Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈ సీజన్లో దొరికే మామిడికాయలను మనం సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇలా గనక మామిడికాయ ముక్కలను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే వీటితో మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మామిడికాయ పప్పు, మామిడికాయ ఇగురు, అలాగే బెండకాయ మామిడికాయ కర్రీలు తయారు చేసుకోవచ్చు. ముందుగా మామిడికాయలు తీసుకుని వాటిని శుభ్రంగా నీళ్ళలో వేసి కడిగిన తర్వాత పీలర్తో పైన తొక్క చెక్కు తీసుకుని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. మామిడికాయ టెంక లేకుండా ఇలా చిన్న సైజులో ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కలను ప్లాస్టిక్ కవర్లో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే ఈ మామిడికాయ ముక్కలు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. వీటితో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని మామిడికాయ ముక్కలు తీసుకుని కర్రీస్ తయారు చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఫాలో అవ్వండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.